అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు బాగానే లాభాలను గడించగలుగుతారు. బంధుమిత్రులతోటి అనవసర వివాదాలకు వీలైనంత దూరంగా ఉండటం మంచిది. స్వల్ప అనారోగ్యం అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రయాణాలు లాభసాటిగా జరుగుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు నిదానంగా ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలా మెరుగ్గా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత సమస్యలు, కష్ట నష్టాల నుంచి కొంత ఉపశమనం కూడా లభిస్తుంది. ప్రయాణాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంటా బయట పనిభారం ఎక్కువగానే ఉంటుంది. పెండింగ్ విషయాలను మీరు ఈరోజు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో శ్రమ అధికంగా ఉన్నా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగ వాతావరణం ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగాల్లో అధికారులకు నమ్మకం పెరుగుతుంది. వ్యాపారంలో కార్యకలాపాలు, లావాదేవీలు ఊపందుకుంటాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలకు తగ్గ ప్రతిఫలం పొందుతారు. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. బంధువులతో అనుకోకుండా అపార్థాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిపోతుంది. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి మీకు లభిస్తుంది. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. ఆస్తి వ్యవహారాల మీద దృష్టి కేంద్రీకరిస్తారు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆదాయం క్రమంగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు. అనుకున్న పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక ఈరోజు ఉద్యోగంలో శక్తి సామర్థ్యాలను నిరూపించుకోగలుగుతారు. అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. అన్ని విధాలా సమయం అనుకూలంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. మీరు వ్యాపారాల మరియు లాభాలకు లోటుండదు. ఈరోజు ప్రయత్నం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. ఏ ప్రయత్నంలోనైనా సకాలంలో మీరు నిర్ణయాలు తీసుకోవాలి. సంతృప్తికరంగా నెరవేరే అవకాశాలున్నాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను అయితే ఇస్తాయి. మీకు గనక ఈరోజు ఒక పరిహారం చేసినట్లయితే మీకు ఎటువంటి మరి సమస్యలు అనేవి రావు. మీకున్న చిన్న చిన్న సమస్యలు కూడా చక్కగా పరిష్కారం అయిపోతాయి.
మీరు ఈరోజు మరి ఈ నల్ల ఆవాలు కొన్ని మీ చేతిలో అరచేతిలో పట్టుకొని మీ ఇంటి పైభాగంలో మెడపైకి వెళ్ళి ఈ యొక్క నల్ల ఆవాలను చేతిలో పట్టుకొని మీరు ఆ యొక్క ఇంటి పైకప్పు మీద మూడు సార్లు తిరగాలి. ఒకవేళ మీకు మేడ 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 అనేది లేనట్లయితే ఎవరైనా మీకు మీకు మూడు స్థలాలు ఉంటాయి కదా కలిసే చోట, లేదా నాలుగు చోట్ల కలిసే చోట ఉన్నటువంటి కూడలి ఉంటుంది కదా, అక్కడ కూడా మీరు వెళ్ళి మూడు సార్లు తిరిగి అక్కడ మూడు ప్రక్కల కూడా వీ వీటిని విసిరేయాలి. మీరు ఈ యొక్క మేడ మీద నాలుగు నాలుగు భాగాలలో కూడా మీ చేతిలో మీరు పట్టుకున్నటువంటి నల్ల ఆవాలను నాలుగు భాగాలలో విసిరాలి. మేడపైకి ఎక్కి ఒకవేళ మేడ అందుబాటులో లేనట్లయితే, ఇంటి పైకప్పు మేడ అందుబాటులో లేనట్లయితే మీరు మీ మూడు స్థలాలు కలిసే చోట కానీ నా కూడలిలో కానీ, నాలుగు స్థలాలు కలిసేటటువంటి కూడలిలో కానీ అక్కడ అయినా సరే మూడు సార్లు తిరిగి మీ చేతిలో ఉన్నటువంటి ఆవా ఆ ఆవాలను, మీరు అరిచేతిలో ఉన్నటువంటి ఆవాలను నాలుగు దిశలో అయినా సరే మూడు దిశలో అయినా సరే పడేసి మీరు ఇంటికి వచ్చేయాలి. ఈ విధంగా కనుక పరిహారం చేసినట్లయితే మీకు ఎటువంటి జీవితంలో కూడా ఎటువంటి సమస్యలు రావు. ఇక మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని కష్టాలు తొలగించబడతాయి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. శత్రువులను ఏమీ హాని చేయలేరు. మీకు అప్పుల బాధ తొందరగా తీరిపోతుంది. మీకు ఇక ధనలక్ష్మి యోగం ఖచ్చితంగా కలుగుతుంది. ఉన్న దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. ఈ రోజు లక్కీ సంఖ్య తొంభై ఐదు, లక్కీ కలర్ గులాబీ. అమ్మవారిని పూజించండి, కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.